Hi friends, welcome to our channel. ఈరోజు మనము అల్లం పచ్చడి ఏ విధంగా చేయాలో చూసేద్దామండి. ఇది నిల్వ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది రైస్లోకి కానీ లేదు అంటే టిఫిన్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ముందుగా ఒక కడాయి తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక మినప్పప్పు టూ టేబుల్ స్పూన్ వరకు వేసానండి. అదేవిధంగా శనగపప్పు కూడా టూ టేబుల్ స్పూను, ధనియాలు కూడా ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఇందులోకి యాడ్ చేసుకొని నెమ్మదిగా దూరగా వేయించుకోవాలండి, మాడనివ్వకుండా. అదేవిధంగా అల్లాన్ని కూడా నేను యాడ్ చేస్తున్నాను ఒక హాఫ్ కప్పు వరకు. అల్లం ఎప్పుడైనా క్లీన్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత బాగా డ్రై చేసుకోవాలండి. అందులో వాటర్ కంటెంట్ అనేది కంప్లీట్గా డ్రై అయిన తర్వాతనే ఆయిల్లో వేసుకొని వేంపుకోవాలి. అదేవిధంగా ఒక టెన్ వరకు నేను ఎండిన మిర్చిని తీసుకుంటున్నానండి. వీటిని అన్నిటిని కూడా మనము నెమ్మదిగా వేంపేసుకుందాము. చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్గా మనము అప్పటికప్పుడు ఏ టిఫిన్లోకైనా ఈజీగా ఉంటుందండి. వీటిని అన్నిటిని మనము మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇందులోకి లెమన్ సైజ్ అంత వరకు నేను చింతపండును యాడ్ చేస్తున్నాను. దీంతో పాటుగా మనము కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, దాంతోపాటు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని కొద్దిగా హాట్ వాటర్ను మనం ఇందులోకి యాడ్ యాడ్ చేసి దాన్ని మిక్స్ చేసుకోవాలండి. అదేవిధంగా పోపు కొరకి ఆయిల్ యాడ్ చేసి ఇందులోకి వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూను ఆవాలను వేసుకోవాలి. దాంతోపాటు కరివేపాకు కూడా కొద్దిగా వేసుకోవాలండి. ఈ విధంగా మనము పోపు అనేది రెడీ చేసుకున్నామంటే మనకి ఎక్స్ట్రా టేస్ట్ ఉంటుంది, నిల్వ కూడా ఉంటుందండి. ఇందులోకి కొంచెం కలర్ కోసం నేను హాఫ్ స్పూన్ వరకు పసుపును కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. పచ్చివాసన పోయేలాగా మనము ఈ ఆయిల్లో దీన్ని వేంపుకోవాలండి. దీంతోపాటు కొద్దిగా కొత్తిమీరని కూడా నేను యాడ్ చేశాను. ఇది కూడా డ్రైగా చేసి వేసానండి. మనకి వాటర్ అనేది టచ్ కాకుండా వేసుకోవాలి. అదేవిధంగా మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఈ అల్లం పేస్ట్ని కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నెమ్మదిగా ఇందులో కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఆయిల్ అంతా ఈ పేస్ట్కి పట్టేలాగా ఒక టూ త్రీ మినిట్స్ కంటిన్యూగా కలుపుతూ అడగంటకుండా చూసుకోవాలండి. మనం టిఫిన్లోకి వాడినప్పుడు మాత్రం ఒక స్పూన్ తీసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని అప్పుడు దీన్ని యూజ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మరీ డ్రైగా ఉంటే కూడా మనము టిఫిన్లోకి తీసుకోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా. సో ఆ విధంగా వాటర్ యాడ్ చేసుకొని అప్పటికప్పుడు మనము టిఫిన్లోకి యూజ్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్కరంగా ఉందండి. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.